Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కేవలం 15,17,000 ఆర్పీ ప్రైస్కే అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ సౌకర్యంతో అయితే మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ దూరంలో ఉండే ప్రకాశం బ్యారేజ్ తర్వాత మనకి ఉండవల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ గ్రూప్ హౌస్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. చుట్టూ కూడా మనకి రెసిడెన్షియల్ ఏరియా అనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఈ సందులో మనకి గ్రూప్ హౌస్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో దీని ప్లింత్ ఏరియా అనేది చూసుకుంటే మనకి 936 SFT అనేది వస్తుందండి. కార్ పార్కింగ్కి 100 SFT అనమాట. సుమారుగా మనకి 1200 SFT వస్తుందండి. సో గ్రూప్ హౌస్ కూడా మనకి రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా 15,17,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్లో ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 15.50 అవ్వచ్చు, 16 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట అండి. సో ఇది అన్ఫినిష్డ్ బిల్డింగ్ అనమాట. దాదాపుగా మనకి 70% వరకు కన్స్ట్రక్షన్ అయితే పూర్తిగా అయిపోయిందండి. ఇదంతా కామన్ కారిడార్ స్పేస్ అనమాట. సో ఇది మనకి చూడొచ్చు, ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ ఇక్కడ మనకి గేట్ అనేది ఇచ్చారనమాట. సో ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్ అనమాట అండి. చుట్టూ కూడా మనకి ఐరన్ గ్రిల్స్ అనేవి వేయించుకుంటే సేఫ్టీ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చూడొచ్చండి మీరు. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అండి. సీలింగ్ వర్క్ అయితే అయిపోయింది. శానిటరీ వరకు, ఎలక్ట్రికల్, సో అదేవిధంగా డోర్స్, ఈ విధంగా మనకి ఒక 30% వరకు వర్క్ అనేది ఉందండి. సో ఏరియాలో మనకి పర్వాలేదు అనుకున్న వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. మనకి దాదాపుగా 5 లక్షల దాకా ఖర్చు అయిద్ది అనమాట. సో ఏరియాలో ఈ బడ్జెట్లో పర్వాలేదు అనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది ఒకసారి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.